శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి గోచార ఫలాలు మరియు కందాయ ఫలాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా విశాఖ నాలుగవ పాదము, అలాగే అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లోని మొదటి అక్షరాలు విశాఖ నాలుగవ పాదానికి తో, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి నా, నీ, ను, నే, అలాగే జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి నో, యా, ఈ, యు అనే అక్షరాలతో వీరి పేర్లు ప్రారంభమవుతాయి. అంటే ఈ పేర్లతో ప్రారంభ ఈ అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారంతా కూడా ఈ వృశ్చిక రాశిలోకి వస్తారన్నమాట. అయితే వివరాల్లోకి వెళ్తే ఈ వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యభుజం నాలుగు, అవమానం ఐదు. అంటే ఆదాయం ఎనిమిది ఉంది, వ్యయం పద్నాలుగు ఉంది. అంటే అర్థం ఏంటి? ఖర్చు తక్కువగా ఉంది, వ్యయం ఎక్కువగా ఉంది. అంటే ఆదాయం లేకుండా ఖర్చు ఎలా పెడతారని ఆలోచించడానికి లేదు, అప్పులు చేస్తారని అర్థం అన్నమాట. అలాగే రాజ్యపూజ అవమానాలు సుమారుగా సమానంగానే ఉన్నాయని చెప్పవచ్చు. సంఘంలో గౌరవ ప్రతిష్టలు కానీ, అవమానాలు కానీ ఎదుర్కోవడం కానీ, గొడవలు కానీ కొంత సమానంగానే ఉంటాయి. అది ఇకపోతే ఈ రాశి వారి యొక్క గ్రహస్థితిని పరిశీలిస్తే ఈ రాశి వారికి మే ఒకటి నుండి సంవత్సరం ఈ సంవత్సరం అంతా కూడా కళత్వ స్థానమైన సప్తమ స్థానమందు గురువు తామ్రమూర్తి గురు భగవానుడు తామ్రమూర్తిగా సంచారము చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అలాగే శనీశ్వరుడు ఈ సంవత్సరం అంతా చతుర్థ స్థానం అంటే అర్ధాష్టమ శనిలో సువర్ణమూర్తిగా ప్రతికూల స్థితి. అర్ధాష్టమంలో శని భగవాను యొక్క స్థితి అంత అనుకూలత ఏం కాకపోయినా కూడా సువర్ణమూర్తిగా ఉంటాడు కాబట్టి ఇబ్బందులు కూడా తక్కువ ఇస్తాడని అర్థం అన్నమాట. అలాగే రాహుకేతులు ఈ సంవత్సరం అంతా కూడా ఈ సంవత్సరం ప్రారంభం నుంచి పంచమ స్థానంలో పుత్రస్థానంలో, అలా అలాగే కేతువు ఏకాదశ స్థానం పదకొండవ స్థానంలో సంచారం తామ్రమూర్తులుగా ఉంటుంది కాబట్టి తామ్రమూర్తులు అంటే మధ్యస్థ ఫలితాలు ఇస్తారని అర్థం అన్నమాట. ఈ రకంగా గ్రహ సంచారం ఉంది. సప్తమ స్థానంలో గురు సంచారము ఈ రాశి వారికి యోగప్రదమైన చెప్పవచ్చు. ఈ రకంగా సప్తమ స్థానంలో గురు సంచారం వల్ల సంపూర్ణమైన ఫలితాలు మీ వృశ్చిక రాశి పైన ఉంటాయి. అలాగే లాభస్థానంపై కూడా ఉంటాయి. అక్కడ కేతువు కూడా ఉన్నాడు కాబట్టి కేతువుపై కూడా గురు గురు భగవాన్ యొక్క అనుగ్రహం దృష్టి ఉంటుంది కాబట్టి మీకు అన్ని రకాల శుభ ఫలితాలే కలుగుతాయి. సంతానము, వివాహము, విదేశీ యానయోగము, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం మీకు అనుభవంలో మీకు కలుగుతాయి. శత్రువులు మిత్రులే అవుతారు. మీకు మంచి ఐశ్వర్యం కలుగుతుంది. ఇక పోతే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త వ్యాపారస్తులు చేసేవారికి కొత్త వ్యాపార భాగస్వాములు వస్తారు. వాళ్ళతో మంచి ఆర్థిక లావాదేవీలు బాగా ఉంటాయి. ధనాదాయం బాగా ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందని చెప్పవచ్చు. ఈ రకంగా ఈ సంవత్సరం మంచి తెలివితేటలతో ఇప్పటి వరకు పడ్డ ఇబ్బందులన్నీ కూడా చక్కబెడతారు. అలాగే ఎవరి ఇళ్లల్లో వివాహాలు కాని వారికి వివాహాలు జరుగుతాయి. ప్రేమ వివాహాల కొరకు ఎవరైతే ప్రయత్నిస్తారో ఈ వృశ్చిక రాశి వారికి ప్రేమ వివాహాలు విజయవంతం అవుతాయని చెప్పవచ్చు. ఎందుకంటే పంచమంలో రాహు ప్రేమ వివాహాలను ప్రోత్సహిస్తాడు. అందువల్ల గురుబలం కూడా ఉంది కాబట్టి గురువు సప్తమంలో ఉండి శుభగ్రహం లాభస్థానంపై దృష్టి ఉంది కాబట్టి మీకు ఈ ప్రేమ వివాహాలు ఎవరైతే ప్రేమించుకుంటున్నారో వాళ్ళు ప్రేమ వివాహాలు చేసుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. అలాగే ఆరోగ్యం విషయం ఆలోచిస్తే ఆరోగ్యం విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అనారోగ్య సమస్యలు అంటూ ఉండకుండా చాలా ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. ఎక్కువ ముఖ్యంగా ఎవరైతే సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేస్తుంటారో వారికి ఇంకా వారి జీతాలు పెరగడం కానీ, ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు రావడం కానీ, మంచి పర్క్స్ ఇవ్వడం కానీ జరుగుతుంది. ఈ రకంగా ఈ రాశి వారికి మాతృగృహ విషయాలను సూచించే చతుర్థ స్థానమైన కుంభరాశిలో శని సంచారం మీ తల్లి ఇల్లు వంటి కుటుంబ విషయాల్లో ప్రభావితం చేస్తాయి. విద్యార్థులకు చదువు ప్రభావితం అయి ఆటుపోట్లకు గురవుతారు. ముఖ్యంగా తల్లి ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళన చెందాల్సిన అవసరం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చేసే పనులలో కూడా కొంత అర్ధాష్టమ శని ప్రభావం చేత కొంత కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. కొన్ని పనులు ఆలస్యమైనా కూడా తర్వాత విజయవంతమవుతాయి మీకు కష్టపడ్డా. అలాగే విద్యార్థులు కష్టపడి చదివితే కానీ పరీక్షల్లో రాణించలేరు. అలాగే అర్ధాష్టమ శని మూల త్రికోణ సంచారం వల్ల వాత పిత్త శ్లేషానికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. గృహ నిర్మాణాల విషయంలో ప్రతికూలత ఏర్పడే అవకాశాలు ఉంటాయి. శని అర్ధాష్టమంలో చతుర్థ స్థానము గృహస్థ కాబట్టి అందులో సంచారం వల్ల అయినప్పటికీ కొంత కష్టపడితే మీరు గృహ నిర్మాణం పూర్తి చేసుకోగలుగుతారు. ఈ గృహ నిర్మాణం ఈ పనుల వల్ల మీరు అకాల సమయంలో భోజనం చేయడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పంచమంలో రాహు ప్రేమభావాలను ప్రోత్సహిస్తాడు. అలాగే నాస్తి నాస్తికత్వాన్ని, స్వార్థాన్ని, నేను అనే అహంభావాన్ని పెంచుతాడు. కాబట్టి ఆ నేను అహంభావం తగ్గించుకుంటే మీరు అన్ని విషయాల్లోనూ మంచి ఫలితాలు పొందగలుగుతారు. సంతానం మీతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. అంటే మీరు చెప్పిన మాట వినకుండా మీరు విదేశాలకు వెళ్ళొద్దంటే విదేశాలకు వెళ్ళ, ఈ చదువు చదవంటే ఈ చదువు చదువుతాను, ఈ చదువు వద్దంటే ఆ చదువు చదువుతాను, నేను ఈ కాలేజీలో చేరుతానంటే లేదు నేను నా ఇష్టం వచ్చిన కాలేజీలో చేరుతాననే రకమైన తల్లిదండ్రులతో విభేదాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చూసి సందర్భానుసారంగా వ్యవహరించడం మంచిది. లేచో విభేదాలు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్థిరాస్తి వ్యాపారం చేసే వారికి, ఫ్లాట్లు అమ్ముకున్న వారికి, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వారికి మంచి లాభాలు, అధిక ఫలిత అధిక శుభ ఫలితాలు ఉంటాయి. మంచి ఇదిగా ఉంటుంది. అలాగే అమ్మకందారులకు మంచి ఆదాయం లభిస్తుంది. అలాగే నవంబర్ నెలాఖరు డిసెంబర్ ప్రథమార్థంలో జన్మరాశిలో బుధుని వక్రం, అష్టమ అష్టమ భాగ్య స్థానాల్లో కుజ వక్రం వలన కలుగు ఆకస్మిక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే అప్రమత్తంగా ఉండడం అవసరము. దూర ప్రయాణాలు మానుకోవడం మంచిది. రుద్రాభిషేకం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. విష్ణు సహస్ర స్తోత్ర పారాయణం చేసుకోవడము. విశాఖ నాలుగో పాదం వారు ఉద్యోగంలో అభివృద్ధి. అనురాధ వారికి గృహ గృహమున శుభకార్యాలు జరగడము, సంతానం కళ్యాణం జరగడము, శుభ జ్యేష్ఠ నక్షత్రం వారికి కార్యసిద్ధి జరుగుతుంది. అన్ని రకాల వ్యాపారస్తులకు సామాన్య లాభాలు ఉంటాయి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. బుధవారం రోజు గణపతిని, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం ద్వారా దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. అర్ధాష్టమ శని దోషం నివారణ కాను దశరథ శని స్తోత్రం కానీ, శనివారాల్లో ఆంజనేయ స్వామి దుర్ముహూర్తంలో ఆరాధించడము, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం వల్ల అధిక శుభఫలితాలు ఇంకా లభిస్తాయి. కందాయ ఫలాలు పరిశీలిస్తే ఈ వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదము, విశాఖ అనురాధ జ్యేష్ఠ నక్షత్రాలు ఉంటాయి కాబట్టి విశాఖ వారికి కందాయ ఫలాలు ఏడు ఒకటి సున్నా వచ్చింది. అంటే ముందు నాలుగు నెలలు బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి ధనలాభము, రెండో నాలుగు నెలల్లో కూడా ఒకటి వచ్చింది కాబట్టి, అంటే ముందు మొత్తం ఎనిమిది నెలలు వీళ్ళకు ధనలాభము బాగానే ఉంటుందని, చివరి నెలలో సున్నా వచ్చింది కాబట్టి ఏదైనా కొంత వీళ్ళకు వీరు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణాల్లో చూసి అను అననుకూల సమయాల్లో ప్రయాణం చేయకుండా ఉండడం మంచిది, హాని ఉంది కాబట్టి. అలాగే అనురాధ వారికి రెండు రెండు మూడు వచ్చింది సంఖ్యలు. మొదటి నాలుగు నెలలు, రెండో నాలుగు నెలలు అంటే ఎనిమిది నెలల వరకు కూడా సమసంఖ్యనే వచ్చింది కాబట్టి శూన్య ఫలమే ఉంటుంది. చివరి నాలుగు నెలలు మాత్రమే వీరికి ధనాదాయం మూడు బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి ధనాదాయం బాగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే జ్యేష్ఠ వారికి ఐదు సున్నా ఒకటి వచ్చింది. ముందు నాలుగు నెలలు ఐదు బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి మంచి ధనాదాయం చాలా బాగుంటుందని. అలాగే రెండో నాలుగు నెలల్లో వీరికి సున్నా వచ్చింది కాబట్టి శూన్య అనారోగ్య సమస్యలు ఉంటాయని, మూడో నాలుగు నెలల్లో చివరి నాలుగు నెలలలో బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి చివరి నాలుగు నెలల్లో బేస్ సంఖ్య ఒకటి వచ్చింది కాబట్టి ధనాదాయం ఉంటుందని చెప్పవచ్చు అన్నమాట. అంటే ఈ జ్యేష్ఠ నక్షత్రం వారికి మధ్య నాలుగు నెలలు మాత్రమే కొంత అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రకంగా కందాయ ఫలాలు వీరికి మిక్స్ మిశ్రమ ఫల మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. ఎలాగైనా సరే గురుబలం బాగుంది కాబట్టి ఈ సంవత్సరం అంతా అన్ని శుభఫలితాలే లభిస్తాయని అందరికీ శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.